Super star Mahesh Babu దర్శకధీరుడు SS Rajamouli కాంబినేషన్లో వస్తున్న సినిమా ఎట్టకేలకు సెట్స్ మీదకు వెళ్తోంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
టాలీవుడ్ ఇన్సైడ్ టాక్ ప్రకారం రేపు అల్యూమినియం ఫ్యాక్టరీలో SSMB29 సినిమాకు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సమాచారం. ఎప్పుడు తన సినిమా పూజా కార్యక్రమానికి వచ్చే అలవాటు మహేష్ బాబుకు లేదు. సో దాన్నే కంటిన్యూ చేస్తూ మహేష్ రాకుండా ఉంటారా చూడాలి. ఇప్పటికే సినిమా షూటింగ్కి సంబంధించి సెట్ వర్క్ అంతా కూడా అల్యూమినియం ఫ్యాక్టరీలో కంప్లీట్ చేశారు. గ్లోబ్ ట్రాటింగ్ యాక్షన్ అడ్వెంచరస్ మూవీగా రాజమౌళి చెబుతున్న ఈ సినిమా ఆఫ్రికా అడవులు, ఎడారుల నేపథ్యంలో సాగనుంది. వైజాగ్ పరిసర ప్రాంతాలు, బొర్రా గుహల్ లాంటి కేవ్స్ దగ్గర కూడా ఈ సినిమాను షూట్ చేయాలని చూస్తున్నారట. తర్వాత ఆఫ్రికా షెడ్యూల్ మొదలు కానుంది. కేఎల్ నారాయణ ప్రొడ్యూసర్గా దుర్గా ఆర్ట్స్ పతాకంపై ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా కోసమే mahesh babu చాలా నెలలుగా పొడవాటి జుట్టు పెంచి కనిపిస్తున్నారు. రాజమౌళి కూడా ఆఫ్రికాలో పర్యటించి లొకేషన్లు అవి చూసి వచ్చారు. ట్రిపుల్ ఆర్కు ఆస్కార్ అవార్డు దక్కి హాలీవుడ్లో ఓ సెన్సేషన్ అది క్రియేట్ చేసిన తర్వాత రాజమౌళి నుంచి వస్తున్న సినిమా కావడంతో mahesh babu సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. 1000 కోట్ల రూపాయల బడ్జెట్తో ప్లాన్ చేస్తున్న ఈ సినిమా 2028లో విడుదల కానుందని టాక్ నడుస్తోంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.